తండ్రి పేరు చెప్పుకొని సెంటిమెంట్ తో రాజకీయాల్లోకి వచ్చినోడు కాదు, లేకపోతే వారసత్వంగా రాజకీయాల్లో పదవులు దక్కించుకున్నాడు కాదు. 10 ఏళ్లు రాత్రనక పగలనక ఎండనక వాననక ప్రజల్లో తిరిగి కట్టపడి పైకొచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్. ఏమీ లేనప్పుడు, ఏ పదవి తన చేతిలో లేనప్పుడు ఎట్టా ఉన్నాడో ఇప్పుడు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యాక కూడా అట్టాగే ఉన్నాడు. అది మనిషికి ఉండాల్సిన గొప్ప లక్షణం. క్రేజు, పాపులారిటీ, నమ్మకం ఇట్ట అన్నింటిలోనూ దేశంలోనే నెంబర్ 1 డిప్యూటీ సీఎం ఎవరయ్యా అని పోలింగ్ ఎడితే అందులో ఇప్పటికే చాలా సార్లు పవన్ కళ్యాణ్ పేరు టాప్ లో నిలిచింది. అంతేకాదు, అప్కమింగ్ పాలిటిక్స్ లో దేశంలో చక్రం తిప్పపోయే నాయకుడు ఎవరని పోలింగ్ ఎడితే అందులో కూడా చాలా సార్లు పవన్ పేరే టాప్ లో నిలిచింది. ఆ క్రేజ్ గురించి ఢిల్లీలో ఉన్న పెద్దలకు కూడా తెలిసింది కాబట్టే పవన్ ని సవరతిస్తున్నారు. రాజకీయాల్లో పవన్ గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతోంది. పవన్ మాటిస్తే తప్పడనే నమ్మకం ప్రజల్లో ఏర్పడింది. ప్రస్తుత రాజకీయాల్లో ప్రజల కోసం పనిచేసే నాయకులు చాలా తక్కువ మందే ఉన్నారు. అందులో పవన్ ఒకడని జనం గట్టిగా నమ్ముతున్నారు. అన్నింటికీ మించి ప్రజల కోసం పదవులనైనా త్యాగం చేస్తానని చెప్పే పవన్ ధైర్యాన్ని చాలా మంది మెచ్చుకుంటున్నారు. ఇక మోంతా తుఫాను విషయంలో అటు చంద్రబాబు ఎంతలా పనిచేశారో ఇటు పవన్ కూడా అంతేలా పనిచేశాడు. పైగా కీలకమైన పంచాయతీరాజు, అటవీ శాఖలు పవన్ చేతిలోనే ఉన్నాయి కాబట్టి తనదైన స్టైల్లో పనిచేశాడు. పంట నట్టపోయిన రైతుల్ని తానే స్వయంగా పరామర్శించాడు. బురదలో నడుచుకుంటూ వెళ్లి వాళ్ళ కట్టనట్టాలు తెలుసుకున్నాడు. పవన్ ఏనాడో చెప్పాడు, అన్నింటినీ వదిలేసి అన్నింటికీ ఓర్చుకుని రాజకీయాల్లోకి వచ్చానని. అందుకే ఈ బురద, మురికి ఇట్లాంటివన్నీ పవన్ పెద్దగా లెక్కచేయడు. కృష్ణా జిల్లాలో నేరుగా పొలాల దగ్గరికి వెళ్లి రైతులను పేరు పేరున పలకరించాడు. వైసీపీ లీడర్ల మాదిరి ఆడావిడి చేయలేదు. జగనన్నలా రెడ్ కార్పెట్ వేసుకుని వెళ్లి ప్రజల ముందు డ్రామాలు చేయలేదు. ఓ సాధారణ మనిషిలే రైతుల దగ్గరికి వెళ్ళాడు పవన్. పెట్టుబడి మొత్తం గంగలో కలిసిందని రైతులు బాధపడితే అన్ని తాను చూసుకుంటానని ధైర్యం చెప్పాడు. ఓ పెద్ద ఆయన తాను కౌలు రైతునని తీవ్రంగా నష్టపోయానని చెబితే అన్ని విధాలా ఆదుకుంటానని భరోసా ఇచ్చాడు. జగనన్న ఆయాంలో ఒకేసారి 5 మంది ఉప ముఖ్యమంత్రులు పనిచేశారు. వాళ్ళంతా కేవలం ఉత్సవ విగ్రహాలే. డిప్యూటీ సీఎం అంటే ఎట్టా ఉండాలో ఎట్టా పనిచేయాలో పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవాలి. పవన్ సినిమాల్లో పవర్ స్టార్ అయితే పాలిటిక్స్ లో పీపుల్ స్టార్. ఎందుకంటే నేటి రాజకీయాల్లో అవకాశం దొరికితే ఎందుకు పనికిరానోడు కూడా అందలం ఎక్కేయాలని ఆశపడుతుంటాడు. కానీ ప్రజల కోసం తానే ఓ మెట్టు దిగి నేల మీద కూకొని నేల టికెట్ రాజకీయం చేసిన నాయకుడు దేశంలో పవన్ ఒక్కడే. ప్రజల కోసం ఎంత దాకైనా పోరాటం చేయటం, ప్రజల కోసం ఎంతకైనా తగ్గటం పవన్ ప్రత్యేకత. అందుకే పవన్ లాంటి నాయకులు చాలా అరుదు అనేది.